వాచ్ మెన్ కు పదవి ఇచ్చి కూర్చిలో కూర్చోబెడితే వచ్చే నిధులతో చేయవలసిని అభివృద్ధి పనులు చేస్తాడని, కానీ ప్రత్యేకంగా నిధులు తెచ్చి పనులు చేయడమే గొప్ప అంటూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ ప్రతిపక్ష నేతల తీరుపై మండిపడ్డారు. కంటోన్మెంట్లో చేరువు శుద్ధీకరణలో భాగంగా 10 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన ప్లాంట్ను ఎమ్మెల్యే శ్రీగణేష్ ప్రారంభించారు. సివరేజ్ నీటిని శుద్ధి చేసి మంచినీటిగా మర్చి చేరువును నింపే ప్రాజెక్టును మొదటిసారిగా కంటోన్మెంట్లో ప్రారంభించారు. కంటోన్మెంట్ బోర్డు నుంచి NOC రావడంతో ఈరోజు పనులను ప్రారంభించారు. అయితే కొందరు కంటోన్మెంట్ బోర్డు నాయకులు ఇష్టారాజ్యంగా నిధుల విషయంలో మాట్లాడుతున్నారని, వచ్చిన నిధుల నుంచి పనులు చేయడం కాదు, స్పెషల్ నిధులు తెచ్చి పనులు చేసి ఎంపీ నామినేట్ మెంబర్ తమ పనితనం చూపించుకోవాలంటూ ఎమ్మెల్యే శ్రీగణేష్ ఫైర్ అయ్యారు.
చేస్తే ఎట్లయితే కొన్ని రోజులకి బ్యాక్టీరియా వల్ల డిసింటిగ్రేట్ అయిపోయి తర్వాత మనం ఏదో పంటలు వేస్తే ఎట్లా పైరుకి ఫెర్టిలైజర్లో వస్తుందో, అట్లాగా మనకి ఏదైతే ఈ ఫీకల్ మ్యాటర్, ఫుడ్, చెత్త చెదారం ఏదైతే వస్తుందో అది దీనికి బిర్యానీ. ఇది మొక్కల వేళ్ళు ఉంటాయి, ఈ వేళ్లలో బ్యాక్టీరియా ఉంది. వచ్చే ఈ వ్యర్థ పదార్థాలన్నిటి కూడా డీకంపోజ్ చేస్తే ఈ మొక్కలకు ఆహారంగా తీసుకుంటే ఈ మొక్కలు పెరుగుతాయి.
ఇది ఎక్కడ జరుగుతుంది? ఇది ఎంత ఏరియా ఉంటుంది?
ఇక్కడ జరుగుతుంది సార్. దాదాపు ఒక 500 స్క్వేర్ మీటర్లు ఉంటుంది, 500 స్క్వేర్ మీటర్.
500 స్క్వేర్ మీటర్.
సో చూసే వాళ్ళకి ఏమో పార్క్ లాగా కనిపిస్తుంది, కిందంతానేమో ట్రీట్మెంట్ అవుతుంది. ఇక్కడ కింద చూసారు ఎయిర్ వస్తుంది కింద నుంచి, ఇది బ్లోవర్ ఇచ్చిన అనమాట. ఆ కింద నుంచి ఎయిర్ ఎప్పుడైతే వస్తుందో అందులో ఉన్న బ్యాక్టీరియా పుంకలు పుంకలు పెరుగుతుంది. పెరిగి ఇదేదైతే
మేము బోర్డు నుంచి తెచ్చి చేసినాం, బోర్డు నుంచి తెస్తే వాచ్మెన్ ఉన్నా కూడా బోర్డు నుంచి తెచ్చి పనులు చేయగలుగుతాడు. ఈ బోర్డు మెంబర్లు కూడా అవసరం లేదు. వాచ్మెన్ పెట్టినా చేస్తారంటే కంటోన్మెంట్ బోర్డు CEO గారు కావచ్చు, ఇక్కడ ఉన్న ఫణికుమార్ ఇంజనీర్లు కావచ్చు, శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా పనిచేస్తారు. అది గొప్ప విషయం ఏంటంటే బోర్డు ఫండ్లతో చేసిన, బోర్డు ఫండ్లతో చేసిన అంటే బోర్డు ఫండ్లు చేయాలని నీది నాది గొప్పతనం ఏంటంటే మనకి ఇచ్చిన డిపార్ట్మెంట్లతోటి మనం మాట్లాడి ఎక్కువ నిధులు తీసుకొచ్చినప్పుడే డెవలప్మెంట్ అవుతుంది. ఇదే తెచ్చినా ఇది తెచ్చినా నువ్వు ఇంట్లో కూర్చున్నా కూడా జరుగుతుంది. ఇంట్లో కూర్చున్నా గొప్పగా నేనేమో తెచ్చుకున్నా అని చూపించుకొని బోర్డులోకి వెళ్ళి తెచ్చుకున్నా, బోర్డులోకి వెళ్ళి ఇది తీసుకురావాలా, 9,90,00,000 ఇది ఇట్లాంటి ఫండ్ తీసుకురావాలా, స్టేట్లతో గవర్నమెంట్ తోటి మాట్లాడా తీసుకొస్తే గొప్పతనం. ఈ ఆ స్టేట్ నుంచి చేసిన అంటే ఇప్పుడు బోర్డు నుంచి చేసిన బోర్డులో నూనె లేకుండా చేస్తారు వాళ్ళు. ఇలాంటి స్పెషల్ స్పెషల్ చేసినప్పుడే మనకి ఇచ్చినప్పుడు మన బాధ్యతగా చేయాలని కోరుతూ, గతంలో ఎప్పుడు ఇలా చేయలే కాబట్టి ఇలా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఎంపీ గారు కాబట్టి వారు ఏం చేయాలి, సెంట్రల్ నుంచి బాగా డబ్బులు తీసుకొచ్చినప్పుడు ఆయన కూడా ఎవరే నేను కూడా పోయి సెంట్రల్కి వెళ్ళి తెచ్చి బోర్డు ఎట్లకైనా నడుస్తుంది, మనం ఉన్నా లేకున్నా పని చేస్తారు.
మనం ఉన్నా లేకున్నా బోర్డు నుంచి ఫండ్, బోర్డు నుంచి వచ్చడం గొప్ప కాదు. మరీ ముఖ్యంగా మీ అందరికి తెలిసిన విషయం మరొకసారి తెలిపిస్తున్నా, ఎక్కడ చూసినా కూడా కార్పొరేషన్స్ చూసుకున్నా, కార్పొరేటర్లు ఉన్న దగ్గర చూసుకున్నా, ఎమ్మెల్యేల దగ్గర ఉన్నాడు చూసుకున్నా కూడా ఆ కార్పొరేటర్ సత్తా సామర్థ్యం మీదనే ఆ ఏరియా డెవలప్మెంట్ అవుతుంది. ఎమ్మెల్యేగా నా సత్తా సామర్థ్యంతో నా కంటోన్మెంట్, మన కంటోన్మెంట్ డెవలప్మెంట్ అవుతుంది. అన్ని నియోజకవర్గాలు ఈక్వల్గా డెవలప్మెంట్ కాదు. అందరికి ఇచ్చేది 5 కోట్లే, అందరికీ ఇచ్చేది సంవత్సరానికి ఎమ్మెల్యేకి 5 కోట్లు. 5 కోట్లతోటి ఏమవుతుంది? 15 పనులకి ఇస్తే 5 కోట్లు అయిపోతుంది. అలా 30-30 లక్షల రూపాయల లెక్క పనిస్తే 5 కోట్లు అయిపోతుంది. ఎన్ని రోజులు అవుతుంది? గంటలు అయిపోతుంది. ఎట్లయితే టికెట్ కౌంటర్ ఓపెన్ చేసే గంటల సేల్ అయిందంటారు, 5 కోట్ల రూపాయలు గంటల పని ఇచ్చేయచ్చు. 5 కోట్లతో పని కాదు, 10 కోట్లతో పని కాదు. 50 కోట్ల సంవత్సరానికి ఇస్తే కొంతవరకు అవుతుంది, 50 కోట్లు ఇస్తే కొంతవరకు అవుతుంది. ఏది డెవలప్మెంట్ కావాలన్నా కూడా అక్కడ స్థానిక ఉన్న నాయకుడు, ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ ఎవరు ఉంటారో వాళ్ళ ఇంట్రెస్ట్ మీదనే డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి నా బాధ్యతగా నాకు నా ప్రజలు ఇచ్చినందుకు ప్రజల కష్టాలు అవసరాలు తెలుసు కాబట్టి నేను అసెంబ్లీలో ఏం మాట్లాడినా బాగా భావి తరాల గురించి, సంవత్సరాలు నెక్స్ట్ జనరేషన్ బాగుండడానికి, పదవులు శాశ్వతం కాదు, ఇచ్చిన సమయంలో మనం ఏం చేసినామో అదే శాశ్వతం. కాబట్టి దాని గురించి ఎప్పటికీ నా కంటోన్మెంట్ ప్రజలకు కృతజ్ఞతగా ఇలాంటి సేవలు ముందు ముందు కూడా ఇంకా అనేకం చేస్తాను కూడా మీ ద్వారా కంటోన్మెంట్ ప్రజలకు తెలిపిస్తాను. Thank you.